నేను చల్లనీళ్ళు పోసుకుందాం అనుకున్నాను.
గమనించండి, ఇవి వచ్చేసి మినరల్ వాటర్, అంటే ఫిల్టర్ అయిన వాటరు. ఇవి వచ్చేసి మామూలుగా కుళాయిలలో వచ్చిన వాటరు, బోర్ వాటర్ అనొచ్చు, కుళాయి వాటర్ అనొచ్చు, పంపు వాటర్ అని అనొచ్చు. ఇవి డైరెక్ట్ కుళాయి వాటర్. ఇవి వచ్చేసి ఫిల్టర్ చేసిన వాటరు. దీని దీనికి దీనికి డిఫరెన్స్ ఏందో ఇప్పుడు చూడండి. చూసిన తర్వాత మళ్ళీ నీకు మీకు నేను చెప్తా. ఇవి వచ్చేసి డైరెక్ట్ నీళ్ళు, డైరెక్ట్ వాటర్, కుళాయి వాటరు. వీటి రొంటెల్లో కరెంటు వైర్లు పెడితే, సీరియస్ వైర్ పెడితే ఈ విధంగా వెలుగుతుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, ఈ విధంగా వెలుగుతుంది. అదే రెండు వైర్లు మళ్ళా తీసి ఫిల్టర్ వాటర్లో పెడితే చూడండి, ఏం లేదు నీళ్ళు. ఈడ మిమిక్రీ లేదు, మోసం లేదు, ఇదేమి ఇది కాదు, ఇది ఒక ఎలక్ట్రికల్ షాపు. కానీ దీనికి దీనికి తేడా చూడండి. ఈ నీళ్లు తాగితే ఏమవుతుందో, ఈ నీళ్లు తాగితే ఏమవుతుందో చూడండి.
దాంట్లో ఎంత పవర్ ఉందో దీంట్లో ఎంత పవర్.
దీంట్లో సోడియం, పొటాషియం అనేది అన్ని పుష్కలంగా ఉంటాయి ఈ నీళ్ళల్లో. ఈ నీళ్ళల్లో ఏం లేదు, పీల్చి అంత పిప్పి చేసి మనకు ఆ పిప్పిని మనకు ఇస్తుంది అనమాట. మొత్తం రసం అంతా తీసేసి పిప్పిని మాత్రం మనం తాగుతున్నాం. ఇది తాగడం వల్ల మోకాల నొప్పులు, నానాక జబ్బులు వచ్చేసి అల్లాడిపోతున్నాం. కానీ ఈ తాగినప్పుడు మాత్రం ఎటువంటి జబ్బులు లేవు మనకు. చూడండి డిఫరెన్స్. అంటే దీంట్లో ఎంత పవర్ ఉందో, దీంట్లో ఏం పవర్ లేకుండా ఉత్త నీళ్లు మాత్రం ఉన్నాయి చూడు. ఇది ఏం మోసం లేదు, ఏం లేదు. ఇది సీరియస్ బోర్డు, ఇది సీరియస్ వైరు. ఇది చూడు, ఊరిక ప్లగ్ పెట్టినాం అంతే. దీంట్లో ప్లగ్లో పెడితే డైరెక్ట్ ఇది ఇది చూడండి, దీంట్లో పెడితే బల్బు వెలుగుతుంది, తీసేసి ఆరిపోతుంది. చూడండి. ఇది ఫ్రెండ్స్ అందరు గమనించండి, ఏది మంచిది ఏది చెడు అనేది ఆలోచించండి ఒకసారి. నా పేరు కడప, మాది కడప, శ్రీనివాసులు నా పేరు, సుమతి ఎలక్ట్రికల్ షాప్ ఇది. మీరు బాగా అందరు గమనించండి. Okay friends, hi.